ఆషాఢమాసంను పురస్కరించుకుని స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ సువర్చల సమేత శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలోని శ్రీ సువర్చల అమ్మవారికి స్థానికులు ఆషాఢమాసం సారెను సమర్పించి భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించారు. ఆలయ ఈవో హరిప్రసాద్ ఆధ్వర్యంలో వంశపారంపర్య అర్చకులు రొంపిచెర్ల శ్రీనివాసమూర్తి పర్యవేక్షణలో అమ్మవారికి సమర్పించారు. స్థానిక షరాఫ్ బజార్లోని శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామివారి దేవస్థానంలో కొలువు తీరిన సువర్చల అమ్మవారికి భక్తులు సారెతో ఊరేగింపుగా బయలుదేరి ఆలయానికి చేరుకొని పూజలు నిర్వహించి సారెను సమర్పించారు. శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం సభ్యులు సామూహిక శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేసి పలు అన్నమాచార్య కీర్తనలు ఆలపించారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో హరిప్రసాద్ మాట్లాడుతూ ఎంతో విశిష్టత కలిగిన శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి ఆలయంలోని శ్రీ సువర్చల అమ్మవారికి ఆషాఢమాసం సందర్భంగా భక్తులు సారెను సమర్పించడం సంతోషకరమన్నారు. కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి స్వామి అమ్మవారు ఆశీస్సులు ఉండాలని ఆకాంక్షించారు. కార్యక్రమం అనంతరం భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు. కార్యక్రమంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన బృందం అధ్యక్షురాలు మూర్తి అనురాధ, బృంద సభ్యులు, పెద్ద సంఖ్యలో స్థానికులు, భక్తులు పాల్గొన్నారు.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం షరాఫ్ బజార్ నందు ఈరోజు ఆషాఢ మాసం సందర్భంగా సీతా అమ్మవారికి, సువర్చలాదేవి అమ్మవార్లకు ఈ స్థానికంగా ఉన్న పంచముఖ భక్త బృందం, అర్చక స్వాముల వారు, స్థానిక పెద్దలు అందరూ కలిసి సారి సమర్పించి ఉన్నారు. ఈ కార్యక్రమం.
జై శ్రీరామ్. ఎంతో విశిష్టత కలగ దేవాలయంగా ప్రసిద్ధి చెందినటువంటి tenali పట్టణంలో షరాబజార్లో వేంచేసినటువంటి శ్రీ సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకుని తొలిసారిగా ఆలయ ఈవో హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో వంశపారంపర్య అర్చకులు శ్రీ రొంపిచర్ల శ్రీనివాసమూర్తి గారి యొక్క నేతృత్వంలో శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి సంకీర్తన సభ్యులు, స్థానికులు, అలాగే విశేష సంఖ్యలో భక్తులు ఈ రోజున శ్రీ సువర్చల అమ్మవారికి తొలిసారిగా ఆషాఢ మాస సారిని సమర్పించడం జరుగుతుంది. అలాగే ఆలయ ప్రాంగణంలో వించేసి ఉండే శ్రీ హనుమ సీతారామచంద్ర స్వామి వారికి సీతాదేవికి కూడా ఈ రోజున సారి సమర్పించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా సువర్చలా సమేత పంచముఖ ఆంజనేయ స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవస్థానం ఈవో గారైన హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన అమ్మవారికి అంటే సువర్చల అమ్మవారికి మొట్టమొదటిసారిగా ఆషాఢ మాస సారే మా బృందం వారి చేత తీసుకొస్తున్నందుకు మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. ఇలా ప్రతి సంవత్సరం జరగాలని మేము కోరుకుంటున్నాము. దీనిలో ఎక్కువ మంది భక్తులు పాల్గొనాలని కోరుకుంటున్నాము.